తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశ ముఖ్య అతిథి పిఎంసి మేయర్ జక్క వెంకటరెడ్డి కౌడ పోచయ్య తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కె లక్ష్మారెడ్డి రఘుపతి రెడ్డి ఏనుగు మనోరంజన్ రెడ్డి అసోసియేషన్ ఉపాధ్యక్షులు వి చంద్రారెడ్డి ఆనందరావు ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మారెడ్డి సంయుక్త కార్యదర్శి మురళీ కృష్ణవంత్ పంతులు కోశాధికారి భిక్షపతి జి హరినాథ్ గేమ్స్ సెక్రటరీ కిరణ్ బాబు సాంస్కృతిక కార్యదర్శి సూర్యనారాయణ కార్యనిర్వాహక కార్యదర్శి మనోహర్ రెడ్డి సలహాదారు కార్యదర్శి రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు అంతా మనకు టైం పాస్ ఐతండి అండ్ ఫస్ట్ క్లాస్ ఎల్కేజీ కి రాకమంది కూడా మనం ఏం చేస్తున్నాం అంటే టైం పాస్ ఆ ఏజ్ గ్రూప్ొక్క దగ్గర ఉంది గుడ్ హ్యాబిట్స్ నేర్చుకోవడం కావచ్చు కానీ లేకపోతే జనరల్గా హ్యాబిట్స్ నేర్చుకోవడం కోసం లేకపోతే పిల్లలతో ఒకరిపోతే కలిసి ఆడుకోవడం కోసం మనం కేర్ సెంటర్లో పంపిస్తాం అట్లా ఇప్పుడు మనందరం కూడా ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళందరం కూడా మంచిగా పొద్దున్నే ఇంట్లో పనులన్నీ ముగించుకున్న తర్వాత మంచి ఇక్కడికి వచ్చి అంతా మన ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కదా నడుస్తారు మంచి చెట్లు మాట్లాడుకుంటాం కోరి కోరికి సాయం ఎక్కడైతే మన కాలనీలో కూడా అది కాపాడుకుంటూ వచ్చినాం ఎక్కడ కూడా పొట్లాటైనా సరే కేజీలు పెట్టినా సరే మా మీద మా అధికారులు అయితే లోకాయుక్తకు హైకోర్టులకు తిప్పుతా ఉంటాయి కావాలి ప్రత్యర్థులు కబ్జాదారులు వేటికి భయపడకుండా మనం సాధ్యమైనంత వరకు ఇట్లాంటి కొన్ని వందలకు పార్కులు మనం అన్ని కాలనీల ప్రొటెక్ట్ చేసినాం అన్నిటికీ యూనిఫామ్గా మంచి ఇట్లే కాంపౌండాలి కట్టి మంచిగా సేమ్ కలరింగ్ వేసుకొని మంచి చాలా చక్కగా ఈరోజు చేసుకుని చాలా పాత్ర దాంట్లో డెవలప్మెంట్ కూడా వేసుకున్నాం పెడతాన్ని కోరుకుంటా ఉన్నారు అదేవిధంగా మరి కూడా మీరు అందరు కూర్చొని మనం ఆయన కూడా మా ఆయనతో కూడా మాట తీసుకొని సన్మానం చేసి మన మల్లారెడ్డి గారు కూడా ఇంతకుముందు ఎలక్షన్లలో సీనియర్ సిటిజన్ ఇచ్చిన కానీ ఇప్పుడు మనము అప్పుడు పెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇంకేమైనా ఉంటే మనకు ఎంపీ ఎలక్షన్ని ఆ ఎంపీ ఎలక్షన్ల అందరం కలిసి ఏకదాటిగా ఒకటే మనం ఎంపీ గారు మనం సపోర్ట్ చేసి ఆయన దగ్గర కూడా మనం మేమన్నా సహాయ సహకారాలు తీసుకున్నామని కోరుకుంటూ అవకాశం ఇస్తాము అందరికీ కూడా ధన్యవాదాలు ఊహించుకుంటాం ముఖ్య అతిథులుగా వచ్చిన మన సీనియర్ కామ్రేడ్స్ అందరూ కొలీగ్స్ ఈరోజు ఈ సమావేశము సీనియర్గా సిటిజన్స్ గురించి పెట్టుకున్నాము నాకు ఇంత దాకా కమ్యూనిటీ లేకుండే త్వరగా కార్పొరేట్ గారు సహకారం చేసేసి కమ్యూనిటీ హాల్ రెట్టిస్తామని అన్నారు కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని దాన్ని మళ్ళీ ఏమాత్రం మరపాటు లేకుండా చూడాలని కోరుకుంటూ ఈ యొక్క ఇంకా ముందు కూడా ఏమన్నా డొనేషన్స్ కానీ ఏమన్నా పెంచిన కమ్యూనిటీ హాల్కు సహకరించాలని కోరుకుంటూ అందరినీ ధన్యవాదాలు చెప్తాను మనం ఏమైనా పని చేసుకున్నాం అని తెలుసుకుంటాం దాని విషయంలో మనం చేస్తే అందరికి కూడా నచ్చింది అందరికి కూడా నేను ఏదన్నా సహాయ సహకారాలు ముందటపడి అన్నిటికీ నేను చూసుకుంటాను వాళ్ళకి మాట ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కటి వాళ్ళకు గవర్నమెంట్ మన బిల్డింగ్ ఇస్తే మిగతా అన్నీ ఏమున్నా నేను కార్పొరేటర్గా ప్రతి ఒక్కటి వాళ్ళు